Hi friends, welcome to my channel Midhu super kitchen. చూడండి, నేను ఈరోజు అయితే మేము ముందుకైతే మంచి చాలా యూజ్ఫుల్ అయ్యే టిప్స్తోనైతే వచ్చానండి. ఏంటంటే ఫస్ట్ టిప్ ఏంటంటే, మనం ఇప్పుడు కుంకుమ పెట్టుకున్నప్పుడు అయితే రాలిపోతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు కొంచెం వాజ్లిన్ పెట్టుకొని కుంకుమ పెట్టుకోవాలి. అస్సలకే రాలిపోదు, మనం ఫేస్ వాష్ చేసినా కానీ పోదన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనకు చాలా దగ్గు వస్తూ ఉంటుంది, గొంతు పట్టుకున్నట్టుగా ఉంటుంది కదా, అప్పుడైతే ఒక తమలపాకు తీసుకొని మంచిగా కడిగేసుకొని దాంట్లో ఒక ఐదు మిరియాలు, ఒక ఎల్లిపాయ పెట్టయితే దవడకు పెట్టుకొని రసం మింగుతూ ఉండాలి, దగ్గు మొత్తం తగ్గిపోతుంది. ఇప్పుడు మనం చీపిరి కింద ఈ విధంగా పెట్టడం వలన చీపిరి మొత్తం ఖరాబ్ అవుతూ ఉంటుంది కదా, అందుకనేసి ఇలా పైకి పెట్టండి, ఎన్ని రోజులైనా కానీ పాడు కాకుండా ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనం సారీ కట్టుకున్నప్పుడు లోపల లంగా బయట కనిపిస్తూ ఉంటుంది కదా, సారీ కన్నా పెద్దగా ఉంటుంది కదా, అలాంటప్పుడు ఏం చేయాలంటే ఇట్లా టూ ఇన్ వన్ స్టిక్కర్ ఉంటుంది కదా, దాన్ని అయితే ఈ ఈ విధంగానైతే అంటుపెట్టుకొని మన సారీ కూడా కింద అంచు ఇలా అతకబెట్టాలి. పెడితేనైతే అస్సలకే కనిపించదు బయటికి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనము ఇప్పుడు ఎటన్నా టూర్లకు వెళ్ళినప్పుడైతే చిన్న బ్యాగ్లో చాలా బట్టలు పట్టాలంటే ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. టీషర్ట్ అయితే ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని పెట్టుకుంటేనైతే ఎంత చిన్న బ్యాగ్లోనైనా చాలా బట్టలు పడతాయి అన్నమాట.
టీషర్ట్ల మడత అయితే ఎన్ని రోజులైనా కానీ అలానే ఉంటుంది, ఊడిపోదన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటంటే, జీన్స్ ప్యాంట్ అయితే నార్మల్గా మడత పెట్టి పెడితే మనం తీసినప్పుడు అంతా మడత పోతూ ఉంటుంది కదా. చూడండి, ఈ విధంగా పై పార్ట్ ఇలా మధ్యలోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత లెగ్స్ దగ్గర ఉంటుంది కదా, వాటిని దాని లోపలికి అని పెట్టేయాలి. ఇగో ఇలా పెట్టేసి మళ్ళీ మధ్యలోకి ఇలా మడత పెట్టుకోవాలి. ఇలా మడత పెట్టుకుంటే చాలా రోజుల వరకు అలానే ఉంటుంది మడత. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనం కుక్కర్ విజిల్ వస్తే ఇలా పైన పొంగితే గ్యాస్ మొత్తం గలీజ్ అవుతుంది కదా, అందుకనేసి ఇలా గ్లాస్ పెట్టండి. అది పొంగినా కానీ గ్యాస్ గలీజ్ కాకుండా అలానే నీట్గా ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనం పేస్ట్ ట్యూబ్లు అయితే పడేస్తూ ఉంటాం కదా అయిపోయిందని, ఇలా మధ్యలో కట్ చేసుకొని ఒక గిన్నెలకి వాటర్ తీసుకొని ఈ విధంగా చేయండి. చేసిన తర్వాతనైతే ఆ పేస్ట్ మొత్తం వాటర్లోకి వచ్చింది కదా. ఇప్పుడైతే కొంచెం కంఫర్ట్ వేసుకోండి, అలాగే కొంచెం వంట సోడా కూడా వేసుకొని ఈ విధంగా మంచిగా మిక్సీ చేసుకోవాలి. చేసుకొని నేనైతే బాదం మిల్క్ బాటిల్లోనైతే పోసుకుంటున్నాను. మీరు థమ్స్ అప్, స్ప్రైట్ ఏ బాటిల్నైనా పోసుకోవచ్చు. ఈ విధంగా పోసుకొని దాని క్యాప్కి అయితే హోల్స్ చేసుకోవాలి. హోల్స్ చేసుకొని క్యాప్ వేసుకోవాలి. వేసుకొని మనం ఫ్రిడ్జ్ క్లీనింగ్ అయినా, గ్యాస్ దగ్గర క్లీనింగ్ అయినా, మిక్సీ క్లీనింగ్ అయినా చేసుకుంటేనైతే చాలా బాగా పోతుంది, క్లీన్గా అవుతుంది. మళ్ళీ స్మెల్ కూడా సూపర్గా ఉంది. ఎందుకంటే కంఫర్ట్ మిక్సీ చేసాం కదా, స్మెల్ కూడా చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఇది చాలా ఉపయోగపడుతుంది అన్నమాట మనకైతే. చూడండి ఎంత బాగా క్లీన్ అవుతుందో. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటంటే, ఇప్పుడు ఐరన్ బాక్స్ల వైర్ అయినా, లేదు ఇదైతే hair dry hair dry wire అయినా కానీ మనం అక్కడక్కడ ఇలానే పెట్టేస్తాం కదా. పెట్టేస్తే ఆ వైర్ మొత్తం ఇలా మలకడబడి అక్కడక్కడ కట్ అవుతుంది కదా. ఇప్పుడు అలా కాకుండా ఉండాలంటే వైర్ మొత్తాన్ని ఈ విధంగానైతే ఫోల్డ్ చేసుకోవాలి. చేసుకొని దాని హ్యాండిల్కు మనం ఒక వేస్ట్ రబ్బర్ బ్యాండ్ ఉంటుంది కదా, ఆ రబ్బర్ బ్యాండ్ అయితే ఇలా పెట్టేసుకొని ఒక చిన్న సేఫ్టీ పిన్ పెట్టుకోవాలి. ఎన్ని రోజులైనా కానీ ఆ వైర్ అన్నది ఖరాబ్ కాకుండా అలానే ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనము మన నోట్లోనైతే హీట్ బాగున్నప్పుడైతే చిన్న చిన్న కురుపులుగా అవుతూ ఉంటాయి కదా, చాలా అది బ్రష్ చేసినా కానీ నొప్పి వస్తూ ఉంటాయి. మనము ట్యాబ్లెట్ వేసుకుంటాం, దానికని ట్యాబ్లెట్ అయితే వేసుకోవద్దు. చూడండి ఈ విధంగా ఒక గ్లాసు తీసుకొని దాంట్లో రెండు స్పూన్ వరకు అయితే సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని కొంచెమే వాటర్ వేసుకొని నోట్లో పోసుకోవాలి. పోసుకొని ఒక రెండు నిమిషాలు అలానే నోట్లోనే ఉంచుకోవాలి. ఉంచుకొని అయితే ఉమ్మేయాలి. అప్పుడు నోట్లో ఉన్న కురుపులు మొత్తం పోతాయి. డైలీ రెండు మూడు సార్లు చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనం పన్నులు పన్ను అయితే పురుగులు వస్తూ ఉంటాయి కదా, ఆ టైంలో చాలా నొప్పి వస్తుంది కదా. చూడండి ఇప్పుడు కొంచెం ఇంగువ తీసుకొని దాంట్లో లైట్గా వాటర్ మిక్స్ చేసుకోవాలి. చేసుకొని చిన్నగా ఇలా ఉండలాగా టూత్ స్టిక్తోనైతే ఏ పన్నుకు హోల్ అయిందో పన్ను లోపల పెట్టాలి. అసలు నొప్పి ఉండదు. తొందరగా అంటే తొందరగా తగ్గిపోతుంది నొప్పి అయితే. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. మళ్ళీ నొప్పి కూడా చాలా రోజుల వరకు అయితే రావడం లేదు.
ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటంటే ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటంటే మురుమురాలైనా అటుకులైనా తీసుకున్నప్పుడు మనం కొన్ని యూజ్ చేసుకున్న తర్వాత మెత్తబడిపోతూ ఉంటాయి కదా, అలా పడకుండా ఉండాలంటే మనం తీసుకున్న తర్వాత ఇలా ఒక చిన్న డిస్కో రబ్బర్ వేసి అయితే మనం పెట్టుకుంటే బయట పెట్టుకున్నా కానీ డబ్బులు పెట్టకున్నా కానీ గాలి పోకుండా ఎన్ని రోజులైనా అలానే ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.